నా పేరు శాన్విక్ రాజు. ఆ, నాకు బ్లిట్జ్లో one four one nine rating వచ్చింది. ఆ, మా నాన్న పేరు ప్రదీప్ రాజు. ఆ, మా మమ్మీ పేరు అనుష. ఆ, మా కోచ్ పేరు రామ్ లక్ష్మణ్ సార్. చాలా హ్యాపీగా ఉంది.
ఏంటి నీ గోల్ ఏంటి?
జిఎం అవడానికి.
మళ్ళా.
జిఎం అవడానికి. గుకేష్.
మళ్ళా.
గుకేష్.
బొమ్మరాజు గుకేష్.
బొమ్మరాజు గుకేష్.
నా పేరు అనూష అండి. ఆ, మా బాబు పేరు జి శాన్విక్ రాజు. మేము బీవీ నగర్ లో నెల్లూరులో ఉంటాము. మా బాబుకి బ్లిట్జ్ లో one four one nine rating వచ్చింది. ఆ, చాలా ప్రౌడ్ గా ఉంది. సార్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు. RL chess academy Ram Laxman sir, association sir Suman sir కూడా చాలా సపోర్ట్ చేశారు. అన్ని టోర్నమెంట్స్ బాగా కండక్ట్ చేసి మా బాబుకి ఫుల్ టైం పెట్టాము మేము. తనకి చాలా ఇంట్రెస్టెడ్ గా ఉన్నాడు. ఆ, మిగిలిన స్పోర్ట్స్ కన్నా ఈ స్పోర్ట్ బాగా ఆ, చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నాడు తను. దానివల్ల మేము స్కూల్ కూడా ఆపి ఫుల్ టైం పెట్టాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చెస్ క్లాస్ లో ఉంటారు. సార్ వాళ్ళు చాలా బాగా టీచ్ చేసి మంచిగా రేటింగ్ వచ్చింది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు.
జి ప్రదీప్ రాజు అండి. నేను ఐరన్ హిల్ లో వర్క్ చేస్తాను. మా బాబు పేరు జి శాన్విక్ రాజు. ఆ, మా బాబుకి చిన్నప్పటి నుంచి కొంచెం గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉండడం వల్ల ఏదన్నా మైండ్ గేమ్ కి మనం సెట్ చేద్దామని అతనికి చెస్ అలవాటు చేపించాము. ఆ, చేరిన కొద్ది రోజుల్లోనే కొంచెం గేమ్ నీట్గా ఆడడము స్టార్ట్ చేశాడు. ఇక దాన్ని ఉద్దేశించి మేము ఫుల్ టైం పెట్టడం జరిగింది. అతని గోల్ ఏమంటే యంగెస్ట్ జిఎం అవడం అతని గోల్. ఇన్స్పిరేషన్ కూడా గుకేష్ గారు. ఆ, మా ఈ ఆర్ఎల్ చెస్ అకాడమీ సార్ వాళ్ళు, రామలక్ష్మణ్ సార్ వాళ్ళు కూడా దగ్గరుండి బాగా టీచ్ చేస్తున్నారు. ఆ, తర్వాత ఏపీసీఏ సెక్రటరీ సుమన్ సార్ కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు మాకు టోర్నమెంట్లు ఆడడానికి. అది.
మా పేరు రామ్ లక్ష్మణ్, R L chess academy coaches. And ఇటీవల జరిగిన టోర్నమెంట్, ఇంటర్నేషనల్ రేటింగ్ టోర్నమెంట్స్ లో ఫోర్ ఇయర్స్ బాబు అయిన శాన్విక్ రాజు రేటింగ్ తెచ్చుకోవడం, అంటే blitz youngest rated, world youngest rated కావడం చాలా ఆనందంగా ఉంది. అండ్ మాకు సపోర్ట్ చేసిన state chess association secretary Suman sir గారికి అండ్ వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరికైనా కూడా ఆ, ధన్యవాదాలు అండి. అండ్ మెయిన్లీ మేము స్టార్టింగ్ రీసెంట్ గా ఫుల్ టైం కూడా స్టార్ట్ చేసాము. దాంట్లో ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ బాబు ఫస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ కే జాయిన్ అయ్యాడు. తను ఫస్ట్ ఎలా ఉన్నాడు, గ్రాస్పింగ్ స్పీడ్ చూసి, ఎలా ఆడుతున్నాడు ఏమి అనేది చూసి మేము ఫస్ట్ తీసుకోవడం జరిగింది, ఒక త్రీ డేస్ టెస్ట్ చేసి. దాని తర్వాత రెగ్యులర్ గా రావడము, వన్ అవర్ టూ అవర్స్ అలా టైం స్పెండ్ చేయడం చూసాము. ఆ తర్వాత నిదానంగా హాఫ్ డే స్టార్ట్ చేసాము. దాని తర్వాత తన మెచ్యూరిటీ స్కిల్స్ అవన్నీ చూసి ఫాస్ట్గా డెవలప్ అవుతాడని ఫుల్ టైం తీసుకోమని సజెషన్ చేయడంతో వాళ్ళ పేరెంట్స్ కూడా ముందర చూపించడము, నెల్లూరులోనే ఫస్ట్గా వీళ్ళు ఎంకరేజ్ చేయడము, అంటే అంత చిన్న పిల్లల్ని ఎంకరేజ్ చేయడం చెందడం చూసి మేము కూడా ఇంకా సుమన్ సార్ సపోర్ట్తో ఫుల్ టైం స్టార్ట్ చేస్తాం సార్. వాళ్ళకి కెరీర్ వీళ్ళు తీసుకోవాలనుకుంటున్నారు అన్నందుకు మేము కూడా వాళ్ళకి స్టార్ట్ చేస్తాము. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ లోపల తను ఇంటర్నేషనల్ యంగెస్ట్ కావడం, అంటే వరల్డ్ యంగెస్ట్ రేటెడ్ కావడం, పర్టికులర్ బ్లిడ్జ్ లో. అంటే మామూలు సాధారణంగా అందరు క్లాసికల్ అలా ఆడుతున్నారు, అంటే ఎక్కువ గేమ్ అలా ఆడుతుంటారు. కానీ ఈ అబ్బాయి ఫాస్టెస్ట్ గేమ్ లో చాలా ఫాస్ట్ గా ఆడుతా ఉన్నాడు. ఎక్కువ ఎవరు ఇంట్రెస్ట్, పెద్దవాళ్ళైనా కూడా కొంచెం ఇంట్రెస్ట్ తొందరగా ఫాస్ట్ గేమ్ కదా అని ఆలోచిస్తుంటారు. కానీ తను ఫాస్ట్ గేమ్ లోనే బాగా ఆడడం మాకు చాలా బాగా అనిపించింది. అండ్ వరల్డ్ యంగెస్ట్ కూడా కావడం చాలా ఆనందం అనిపించింది. Thanks to parents and state association secretary Suman sir కూడా thanks అండి.
Academy పేరు?
R L chess academy, R L chess academy ఇది మాకు మెయిన్ బ్రాంచ్ అండి. ఓవరాల్ గా ఫోర్ బ్రాంచెస్ మేము ఆ, స్థాపించాము. అండ్ ఇంకా త్వరలో కూడా మిగతా కూడా స్థాపించాలని చూస్తున్నాము. సుమన్ సార్ సహకారంతో త్వరలో కూడా అందరికీ అవేర్నెస్ తీసుకొని వస్తామని, మారుమూల ప్రదేశాల్లో కూడా చెస్ ఉండేటట్ల మేము తీర్చిదిద్దుతామండి.
అండి, నా పేరు సుమన్, ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ స్టేట్ సెక్రటరీ. ఈరోజు మన జిల్లావాసి షన్విక్ రాజు, నాలుగున్నర సంవత్సరాల ఒక బాలుడు ప్రపంచంలోనే అతి చిన్న వయసులోనే ప్రపంచ చదరంగ సమైక్య వారు నిర్వహించే ప్రతి ప్రతి నెల రిలీజ్ చేసే రేటింగ్లో తను రేటింగ్ సాధించడం చాలా హర్షణీయము. సో ఆ బాబు వయసు నాలుగున్నర సంవత్సరం అంటే మూడున్నర సంవత్సరం వయసులోనే చెస్ అనేది మేధకు సంబంధించిన గేమ్. ఆ గేమ్లో శిక్షణ పొంది ఒక విత్ ఇన్ వన్ ఇయర్లోనే నాలుగున్నర సంవత్సరంలోనే ప్రపంచంలో అతి పిన్న వయసులోనే ఫిడే వాళ్ళు, మీన్స్ అంతర్జాతీయ చెస్ సమైక్య వాళ్ళు రిలీజ్ చేసే రేటింగ్ కేటగిరీలో బ్లిట్జ్ విభాగంలో రేటింగ్ పొందడం నిజంగా మన జిల్లాలో చెస్ ఒక అభివృద్ధికి ఇది ముఖ్య సూచిక. ఎందుకంటే ప్రపంచంలో అందరూ ప్లేయర్స్ అందరూ గ్రాండ్ మాస్టర్ చిరక వాళ్ళ చిరకాల కోరిక, దానికోసం చిన్న వయసులోనే చెస్ నేర్చుకుంటుంటారు. దానిలో భాగంగా మన నెల్లూరు జిల్లాలో మాత్రం ఫస్ట్ వ్యక్తి ఈ వ్యక్తే. ఎందుకంటే మూడున్నర సంవత్సరాల వయసులోనే, ఆ వయసులో మిగతా పిల్లలందరూ ఎలా చేస్తారో ఆడుకుంటారు, పడుకోవడం ఇలా ఉంటుంటది. కానీ ఆ ఏజ్లోనే ఒక ప్రొఫెషనల్ గేమ్ చెస్ అనేది మేధకు సంబంధించిన గేమ్. సో దానికి చాలా పేషెన్స్ అవసరం. సో ఆ మూడున్నర సంవత్సరాల పిల్లలకి పేషెన్స్ ఉండదు. ఎందుకంటే ఆ ఏజ్లో పిల్లలు అందరూ హైపర్ యాక్టివిటీలో ఉంటారు. వాళ్ళ మానసిక స్థితి ఎప్పుడు ఆటలు ఆడుకోవడం ఉంటుంది. ఒక కుదుటుగా కూర్చుని ఓపికగా ఒక గేమ్ని అనలైజ్ చేయడం అనేది చాలా అరుదు. సో ఆ బాబులో ఉన్న ఒక టాలెంట్ని వాళ్ళ పేరెంట్స్ గుర్తించి స్థానిక ఆర్య R L chess academy branch ఆదిత్యనగర్లోని RL chess academy branch నందు వాళ్ళ పేరెంట్స్ సంప్రదించి ఆ చిన్నారి యొక్క ఆసక్తిని గమనించి ఆర్ఎల్ చెస్ అకాడమీలో శిక్షణ నిమిత్తం చేర్పించడం, అదేవిధంగా ఆర్ఎల్ చెస్ అకాడమీ డైరెక్టర్స్ రామ్ లక్ష్మణులు ఆ పిల్లోడి యొక్క ప్రతిభను గుర్తించి ఆ ఏజ్లో ఆ పిల్లోడి యొక్క మానసిక స్థితిని బట్టి చెస్ చదరంగ క్రీడలందులో మెలకువలు నేర్పించి ఆ అబ్బాయిని ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో పిడే రేటింగ్ సాధించడానికి వాళ్ళ తల్లిదండ్రులు ప్రదీప్ రాజు, అనూష మరియు అదేవిధంగా కోచ్లు రామలక్ష్మణ్ గారు ఒక అత్యంత శిక్షణతో ఈ రోజు ఆ అబ్బాయి ఒక రికార్డ్ సాధించాడు. సో ప్రపంచ చదరంగ వేదికలో మన జిల్లా క్రీడాకారులు వాళ్ళ యొక్క వినుకుని చాటుకోవడం ద్వారా మన జిల్లాలో కాదు మన రాష్ట్రానికి మన దేశానికి కూడా కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి. సో ఇలాంటి క్రీడాకారులు భవిష్యత్తులో మరింత మందిని ఈ ఆర్ఎల్ చెస్ అకాడమీ తరఫున రామలక్ష్మణ శిక్షణ ఇచ్చి మరికొందరిని తయారు చేసి రేటింగ్ క్రీడలతో కాకుండా వాళ్ళని ఒక జాతీయ స్థాయి ఛాంపియన్గా, ప్రపంచ స్థాయి ఛాంపియన్గా తీర్చిదిద్దాలని చెప్పి నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ చెస్ తరఫున వాళ్ళని కోరుకుంటున్నాను. సో ఇంత చిన్న వయసులో ఈ ఈ శన్విక్ రాజు యొక్క ప్రతిభని గుర్తించి జిల్లాలోని ఇతర క్రీడాకారులు కూడా వాళ్ళ క్రీడా నైపుణ్యాన్ని పెంపొందించే విధంగా పెంపొందించుకొని చదరంగ క్రీడల్లో రాణించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Hello
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా.
ఆ?
నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి, నాన్నకు పెరాలసిసా?
ఆ?
వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం N L Hospitals, opposite water tank, Magunta Layout, near Annamayya Circle, Nellore.